హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్తే అండి. నేను మా పల్లెటూరులో ఈవేళ మార్నింగ్ ఏం చేస్తున్నానో చూడండి. ఇది పాత వీడియో ఇప్పుడు వదులుతున్నానండి. నాకు టైం లేక అవన్నీ నేను చెయ్యాలి కదా, అందుకోసమని పూజ మార్నింగ్ మార్నింగ్ పూజ చేసుకున్నానండి మా ఇంట్లో. చూడండి, నా పూజ బాగుందండి. బాగుంటే ఒక లైక్ ఇచ్చుకోండి. కిచెన్లోకి వెళ్తున్నానండి. కొన్ని సామాన్లు మా ఇంట్లో చిల్లర అదే కిచెన్ సామాన్లు కొద్దిగా మిగిలిపోయాయి కదండి, అవన్నీ నేను సర్దుకుందామని మీకు నేను చూపిద్దామని నేను ఈ వీడియో చేశానండి. మీకు నేను కిచెన్లో ఏమేమి చేస్తాననేది మీరే చూసేసేయండి. హాయ్ చెప్తున్నానండి మీకు. వీడియో ఉండిపోయేవండి ఒక రెండు వీడియోలు, నేను అవి వదలలేకపోయాను, ఇప్పుడు మీకు వదులుతున్నానండి. చూడండి మా కిచెన్ చూడండి, ఒక్కొక్కటి మీకు నేను చూపిస్తూ ఉంటానండి. అన్నీ కనబడవు మొత్తం, అంటే గృహప్రవేశం అయిన పది రోజులు పది పన్నెండు రోజుల నాడు వీడియో అండి ఇది. నేను తీయలే పెట్టలేకపోయాను మీకు, ఇప్పుడు పెడుతున్నాను. వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ మాకు ఒక్కటండి మా అదృష్టము, వైజాగ్లో కూడా మా ఇంటి పక్కనే గుడులు ఉన్నాయండి, దేవుడి గుళ్ళు. అలాగే మా పల్లెటూరులో మా మా ఇల్లు కట్టారు కదండి మా అబ్బాయి, అక్క ప ఆ పక్కన కూడాను గుడి ఉందండి. మాకు ఎంత అదృష్టం, దేవుడు ఎక్కడ ఉంటే మా ఇల్లు అక్కడే ఉంటుందండి. కొద్ది భోజనాలు పెట్టుకున్నాం కదండి, కొద్దిగా మనకి అన్ని సామాన్లు కొద్ది కొద్దిగా మిగిలాయండి. అవన్నీ నేను కొద్దిగా సామాన్లు సర్దుకుంటున్నానండి. అక్కడ అంటే అప్పటికప్పుడు మేము వెళ్ళిపోయాము. కొద్ది కొద్దిగా సామాన్లు ఆ పక్కన ఊర్లో తీసుకున్నానండి, ప్లాస్టిక్వి. స్టీల్వి అయితే మా కోడలు గారు తెచ్చారు, కానీ అవి కొంచెం దేవుడి దగ్గర పెట్టుకుందాం అనేసి నేను కొన్ని పసుపు కుంకుమ వేసుకుందామని మీకు చెప్తున్నానండి. అయితే మీ మాలతి అంటే ఏంటి, పక్కనే మీకు దేవుడు గుడి అన్నారు కదా, దేనికోసము మీరు వాయిస్ ఇస్తున్నారని మీరు అడగొచ్చు. అక్కడ మైక్ సెట్ పెట్టి పాటలు వేశారు కదండి, మన వీడియోకి సాంగ్స్ ఉండకూడదు కదా, పాటలు ఉండకూడదని నేను మీకు వాయిస్ ఇస్తున్నానండి. లేకపోతే చాలా బాగుండండి, ప్రశాంతంగా నేను మాట్లాడానండి అన్నీను. కానీ నేను ఈ వీడియో రెండు సార్లు అప్లోడ్ చేసి డిలీట్ చేశానండి. ఎందుకంటే ఆ సాంగ్స్ వచ్చేస్తున్నాయండి మన వీడియోకి, మన వీడియోలోన మన వీడియోలో సాంగ్స్ పడకూడదు కదా, లాంగ్ సాంగ్ లాంగ్ వీడియోకి. అందుకు నేను మళ్ళీ డిలీట్లు చేసి ఇప్పుడు నాకు అవకాశం వచ్చిందండి, కొద్ది టైం దొరికిందండి. ఆ కొద్ది టైంలో నేను మీకు వీడియోస్ అన్నీ సెట్ చేసుకొని నైట్ అంతా సెట్ చేసి ఇప్పుడు మార్నింగ్ నేను వాయిస్ మీకు ఇస్తున్నానండి. నాకు అయితే ఈజీగా డైరెక్ట్గా మాట్లాడేస్తేనే నాకు ఈజీ అయిపోద్దండి, అప్లోడ్ చేసేయవచ్చు.
నాకు వాయిస్ మళ్ళీ ఇవ్వాలంటే అదొక పెద్ద పని అయిపోతుందండి. అయినా డైరెక్ట్ మాట్లాడితే బాగుంటాయి కదండి. చాలామంది నాకు మెసేజ్లు పెట్టారండి, డైరెక్ట్ మీరు మాట్లాడితేనే బాగుందండి మాలతి గారు అని చెప్పారు. అందరు ఎవరెవరు నాకు మెసేజ్లు పెట్టి నాకు చెప్పారో వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదములండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా పంచదార, కొద్దిగా కారం, ఒకటి కాదండి మన కాలు మన కిచెన్కి సరిపోయే సామాన్లన్నీ కూడా మిగిలాయండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేను ఆ డబ్బాల్లో వేసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ నేను ఈ మధ్యలో ఈ నాలుగైదు రోజుల్లో ఊరు వెళ్ళిపోవాలి వైజాగ్, కాబట్టి నేను అన్నీ సర్దుకొని ఎక్కడక్కడ పెట్టేసి నేను వెళ్ళిపోవాలి కదండి. అందుకు మళ్ళీ అలాగా కవర్లతో ఉండిపోతే పాడైపోతాయి కదండి. అందుకు అన్నీ నేను డబ్బాల్లో సర్దుకుంటున్నానండి. అప్పుడు కొత్త ఇల్లు కాబట్టి ఆ కొద్దిగా ఉన్న సామాను ఆ కొద్ది సామాన్లో మేము అలాగా నేను అన్నీ సర్దేసుకుంటున్నానండి. మా కిచెన్ చూడండి, మీకు నచ్చిందా? నేను చాలామంది నా వీడియో అంటే గృహప్రవేశం వీడియో వదిలాను కదండి, అప్పుడు నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు. మా ఊర్లో కూడా వైజాగ్లో కూడా అడిగారండి, హోమ్ టీ హోమ్ టూర్ చెయ్యండి అని. ఇంకా లేవండి, కొంతవరకే, అంటే కొత్తగా ఇల్లు కట్టుకున్నాం కదా, కొంతవరకే సామాన్లు కొన్నారు కొన్నారండి మా అబ్బాయి. ఇంకా కొంతవరకు ఇంకా లేదండి, ఒక్కొక్కటి కొంటున్నాం కదా. సామాన్లు అన్నీ వచ్చేసాక నేను హోమ్ టూర్ చేస్తానండి. అంతవరకు హోమ్ టూర్ చేయనండి. కాకపోతే కొంచెం కొంచెం మా రూములు చూస్తుండండి, చూపిస్తుంటాను. అంత కాకపోయినా కొంచెం కొంచెం మాత్రం మా రూములు చూసేసేయండి. మా పల్లెటూరులో మా అబ్బాయి కట్టించిన ఇల్లు అండి ఇది. చూడండి, నేను మా యాప్లే ఉన్నామండి, ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారండి ఎటోలోటు. మరి నేను ఉండాలి కదండి, నెలకి ఒక రోజు తక్కువ దీపం వెలిగించాలా దేవుడి మూల, అందుకు నేను వెళ్ళకూడదండి. అందుకు నేను ఉండిపోయాను, నాకు తోడు మా యాప్లు ఉండిపోయిందండి. మా ఫ్యామిలీ మొత్తం ఎటోలాటు వెళ్ళిపోయారండి, మేమిద్దరమే ఆ ఇంట్లో ఉండిపోయామండి. ఎందుకంటే పంతులు గారు మాకు చెప్పారండి, ఏమనంటే మీ ఇంటి యజమానురాలు ఎవరవ్వని వాళ్ళు ఒకరు ఉంటే మీ అమ్మగారు ఉండిపోతే మంచిది, అది నెల రోజుల వరకు దీపం వెలిగించుకోవాలి కదా అనేసి పంతులు గారు అంటే చెప్పారట మా అబ్బాయికి. మా అబ్బాయి నాకు చెప్పాడు, మమ్మీ నువ్వు ఉండిపో అంటే నేను ఉన్నాను. అదండి మా ఇల్లు చూడండి. అంటే కొంచెం కొంచెం కనిపిస్తుంటుందండి. గృహప్రవేశంలో కూడా వీడియో కూడా కొద్ది కొద్ది చూపించాను, ఇందులో కూడా కొద్ది కొద్ది చూపించ చూపిస్తున్నానండి. పసుపు అండి అది. అన్నీ నేను ఒక బాక్సుల్లోకి ఎత్తుకుంటున్నానండి. ఎందుకంటే బాక్సులో ఉండి మనం ఎక్కడిదక్కడ పెట్టేసాం అనుకోండి పాడవు కదండి. కవర్లు అలా వదిలేస్తే నేను అవి అన్నీ సెట్ చేసుకునేటప్పుడు సర్దుకునేటికి ఒక రోజు నాకు పట్టేసింది. తర్వాత వీడియో కట్ చేసి మీకు కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి. ఎందుకంటే ఆ రోజంతా నేను అన్నీ చేశాను, అంత వీడియో మనకి ఎవరు చూడరు కదా, అందుకు నేను అన్నీ కట్ చేసి మొత్తం నేను అన్నీ సర్దుకున్నప్పటికి నాకు ఈ టైం పట్టిందండి. అది ఎప్పుడో వదిలేసిన వీడియో అండి. <laughs> నా ఫ్రెండ్స్ అందరూ అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు కూడాను నా వీడియో చూసి నాకు ఒక లైక్ ఇస్తారని నేను అనుకుంటున్నానండి. లైక్ దేనికోసం అంటే అడుగుతాము, మీరు ఒక్క లైక్ ఇస్తే మీ ఫోన్లోన ఒక మీ చుట్టుపక్కలందరికీ కూడా మాలతి ఆంటీ వీడియో వెళ్తుందండి, అంతే, ఇంకంతకన్నా ఏమీ లేదు. కాబట్టి నా వీడియో వెళ్ళాలంటే మీరు ఒక లైక్ ఇవ్వండి, అంతకన్నా నేను కోరేది మీకు ఏమీ లేదు. నాకు వీడియో నాకు ఇలాగా కనిపించడం అంటే నాకు ఇష్టం అండి, సంతోషం అండి. ఈ సంతోషంలో నేను ఉన్నన్నాళ్ళు ఉండాలనే నేను వీడియోలు తీసుకుంటున్నానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. ఒకరికి ప్యాషను, ఒకరికి ఇంకొకటి, ఇంకొకటి ఇంకొకటి ఒక్కొక్కలాగా ఉంటుంది. నాకైతే హ్యాపీగా నేను ఉండాలని నా కోరిక అండి, అంతే, అంతకన్నా ఇంకా ఏమీ లేదండి. నేను ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండాలి అని కోరికండి. అగండి పసుపులు అయితే మూడు ప్యాకెట్లు మిగిలిపోయావండి. అంత అన్నీ కూడా నేను ఒక్కొక్క ఒక ప్యాకెట్టే ఒక డబ్బాలో వేసుకున్నాను, ఒక బాక్స్లో. ఉన్నవి అంటే ప్యాకెట్లు కట్ చేయకుండాను స్టీల్ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేస్తున్నానండి. ఆ వీడియోలు ఉండిపోయావండి. నేను ఎప్పుడు అప్లోడ్ చేద్దామని అవి లాంగ్ అయిపోయేవి. మా యాప్లు శుభ్రం లాంగ్గా తీసేసింది అంటే రోజంతా వీడియో, ఆ వీడియో అంతా కట్ చేయాలంటే ఒక నాలుగైదు రోజులు పడుతుంది. కానీ నాకు ఆ టైం ఖాళీ దొరక్క ఒక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కట్ చేసి ఇప్పుడు మీకు నేను అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, సాల్ట్ అండి, అన్నీ నేను డబ్బాల్లో వేసుకుంటున్నానండి, సర్దుకుంటున్నాను. మా పల్లెటూరులో మా ఇల్లు అండి. కాకపోతే కొంచెం కొంచెం కిచెన్ కనిపిస్తుందిలేండి, అంత కాకపోయినా కొంత కనబడుతుంది. కొద్ది కొద్దిగా నేను మీకు మా హౌస్ చూపిస్తున్నానండి, చూడండి. అంటే వైజాగ్లో ఇద్దరు ముగ్గురు నాకు మెసేజ్ పెట్టారండి, మీరు వంటగదిలోనే అన్నీ చేస్తున్నారు, ఇల్లే చూపించండి. మాకు వైజాగ్లో చిన్న రూములండి, ఒక మంచం, ఒక బెడ్రూమ్కి ఒక మంచం, ఒక బీరువా అండి. అస్సలు అది కదలడానికి కూడా అవ్వదు. మళ్ళీ మా యాప్లీ అక్కడ ఉంటుంది. ఇంకా హాల్లోనైతే ఎవరో ఒకరు ఉంటారు, మా వారు కూడా ఎక్కువ ఉంటారండి. అందుకు వాళ్ళు కనిపించరు కదా మన వీడియోల్లో, వాళ్ళు కనిపించరు కనిపించరు కాబట్టి నేను వీడియో తీయడానికి అవ్వట్లేదండి. చిన్నదండి మా వంటగది మీద కొంచెం పెద్దవి, అంతకన్నా ఏం లేదు. అందుకు నేను తీయలేకపోతున్నానండి. చాలా వీడియోల్లో బెడ్రూమ్ కూడా కొద్ది కొద్ది చూపించాను, హాల్ కూడా కొద్ది కొద్దిగా ఉందండి. అంటే నా పాత వీడియోలోకి వెళ్ళి మీరు చూస్తే ఒక్కొక్కటి కనిపిస్తుందండి. అంటే మీరు ఇప్పుడు కొత్త వాళ్ళు ఏంటంటే తెలియట్లేదు కదా, ఇప్పుడు ఇప్పుడు వదిలిన వీడియోలో చూసి మీరు చెప్తున్నారు. నా పాత వీడియోలోకి వెళ్ళండి, వన్ ఇయరు దాటాక మీరు వెళ్తే నా వీడియోలో కొద్ది కొద్దిగా మా యాప్లకి బర్త్డే చేసాం, బెడ్రూమ్ చూ కనిపిస్తుంది. మా యాప్లకి నేను యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ బర్త్ బర్త్డే అంటే అంటే ఫస్ట్ది కాదు, బర్త్డే చేసాము. ఆ వీడియోలో మా వారు కనిపిస్తారు, మా మా నేను కనిపిస్తాను, మా యాప్లి కనిపిస్తుంది, మా బెడ్రూమ్ కనిపిస్తుంది అండి. మీరు చూడండి, అంటే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రోజు నా వీడియోలు చూడండి, అన్నీ మీకు దొరుకుతాయి, దొరకకుండా ఉండవండి. నేను అన్నీ సర్దుకుంటున్నానండి. ఇప్పుడు సర్దుకొని వెళ్తున్నానండి. ఏది దేవుడి రూమ్కి వెళ్తున్నానండి. దేనికి వెళ్తున్నానంటే అక్కడ పసుపు కుంకుమ అవి కొద్ది కొద్దిగా మిగిలిపోయాయండి. అవి డబ్బాలో వేసుకుందామని నేను తీసుకొని వెళ్తున్నానండి. చాలా బాగా మాట్లాడానండి, కానీ నాకు మరి అలాగ అయిపోయిందండి. సాంగ్స్ పడిపోయాయి కదా మన వీడియోలోన. ఆ రోజు ఏం వారం అంటే లక్షవారం అండి. ఆ రోజు ఆ రోజు లక్షవారం కాబట్టి నేను నాకు ఆ రోజంతా వాళ్ళు కాకపోతే ఒక గంటే మైకా పెట్టలేదు. అంత అంతా కూడా పూజలు అవన్నీ మంచి రోజులు కదండి. మంచి రోజులు కాబట్టి అలాగ రోజు కూడా మైకా చెట్లు పెట్టుకొని పాటలు దేవుడి పాటలు పెట్టుకొని ఉన్నారండి గుడిలోన. అందుకు నేను మీకు వాయిస్ ఇవ్వాల్సి వస్తుందండి, ఏమనుకోకండి. మరి ఈ వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. ఈ ఇదే కాదండి, ఇంకొక రెండో ఎన్ని ఉన్నాయి, వాటికి కూడా అడ్జస్ట్ అవ్వాలా. మరి అక్కడ అలాగే జరుగుతుంది. ఒక్క వంట వండాను దొండకాయలు ఏవంటే ఆ టైంలో నేను చూసుకున్నానండి. మైక్ ఆపి అదే సాంగ్స్ ఆపిగాన గబగబా కూర వండేసానండి పొయ్యి మీద కిచెన్లోన. అనికి మాత్రం డైరెక్ట్గా మాట్లాడానండి. అలాగైతే పర్వాలేదు. ఇదంతా ఏంటంటే మొత్తము సర్దుకోవడం కదా, మరి మనకు సాంగ్ పడిపోయింది. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకుంటారని నా ఫ్యామిలీ అంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు కూడా, నన్ను చూసిన వాళ్ళందరూ కూడా నా వీడియో నాకు లైక్ చేసే వాళ్ళ నా యూట్యూబ్ ఫ్యామిలీ అండి. ఎందుకంటే నన్ను అంత మంచిగా కొంతలో కాదు కొంతైనా కొంతమంది అయినా సరే నా వీడియో చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదములండి. అది కిచెన్లోనా గండి పసుపు కుంకుమ బాక్సులు వేసాను. కిచెన్ నుంచి దేవుడు రూమ్లోకి వచ్చానండి. దేవుడి దగ్గర పెట్టుకుంటున్నానండి. అవండి అన్నీ సర్దుకున్నానని మీకు నేను చెప్తున్నానండి. అవి ఒత్తులండి. ఒత్తులు కూడా కవర్తో అక్కడ ఉండిపోయి, అది కర్పూరం బిళ్ళలు అన్నీ ఉండిపోయి అవిగోండి డబ్బాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ సర్దుకుంటున్నా. అదిగోండి ఒత్తులు కవర్లో వేసాం కదండి. ఆ కవర్లతోని కూడా ఒక బాక్స్లో పెట్టుకుంటే పాడవు కదా. మేము ఎక్కువ రోజులు అక్కడ ఉండం కదా, వైజాగ్లో ఎక్కువ రోజులు ఉంటాము, అక్కడ ఒక టెన్ డేస్ ఇలాగ ఉంటుంటాం కదా, వచ్చేటప్పటికి పాడైపోతాయి కదండి. అందుకు ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉండయండి ఒత్తుల ప్యాకెట్లు. అదే చెప్తున్నానండి మీకు. మా వీడియో మా యాప్లు కొద్దిగా దానికి ఇసుపు వచ్చిందండి, బర్ర చేసేస్తుంది వీడియో, కొంచెం కదిపేస్తుంది, దాని కోపం వచ్చేస్తుంది, నేను వీడియో తీయను అని అంటుంది. నీ అక్కడైతే తీసింది కానీ వైజాగ్లో అయితే నేనేనండి స్టాండ్ పెట్టుకొని నా మట్టుకు నేనే తీసుకుంటాను. ఒక్కరోజు కూడా నేను యాప్లకి చెప్పనండి. నా వీడియోలల్లా నేను స్టాండ్ పెట్టుకొని తీసుకుంటున్నానండి. కాకపోతే అక్కడ ఉంది కదా, ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి నేను వీడియో పట్టుకోమంటే దాని కోపానికి మొత్తం కదిపేసిందండి.
అవి ఒత్తులు అలాగ బాక్స్లో వేసుకొని మూత పెట్టుకుంటున్నానండి. ఎప్పుడు వచ్చినా మేము వెళ్ళినా మా ఫ్యామిలీ మొత్తం ఎవరు వెళ్ళినా సరే అవి దీపం వెలిగించుకుంటాం కదా, అందుకు అలా బాక్స్లో పెట్టుకున్నానండి. అన్నీ సర్దుకుంటున్నానండి. అది చూడండి అవతల వైపు అండి అది. ఆ కలర్ నాకు నచ్చిందండి. కిచెన్లో ఆ కలర్ వేసి ఉంటే నాకు ఇష్టం అండి. ఆ కలర్ నాకు చాలా చాలా ఇష్టం అండి. అంటే బాగా కన కనిపిస్తుంది అనమాట రూము. అంటే రూమ్కి ఒక కలరు వేయించారు. అండి కిచెన్లో ఈ కలరు అంటే లైట్ అయ్యింది అంతే, ఇంక అంతకన్నా ఏమీ లేదు. బెడ్రూమ్లో ఒక కలరు, హాల్లో ఒక కలరు, అవతల వైపు ఒక కలరు, మేడ మీద రూమ్లో ఒక కలరు. మేడ మీద రూమ్ కూడా నేను ఇంతవరకు ముట్టుకోలేదండి, వీడియో తీయలేదండి. అది తీస్తానండి, ఎప్పుడైనా తీస్తాను. మేడ మీద దేవుడి రూమ్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందండి. అది మీకు ఇంతవరకు నేను చూపించలేదు కదా, చూపిస్తానండి, టైం లేదండి, చూపిస్తానండి. ఈసారి ఎప్పుడు వెళ్ళినా మీకు అది తీ నేను ఆ రూమ్ తీసి మీకు నేను చూపిస్తానండి. కాకపోతే ఒకటండి, మాకు ఎంతవరకు కొంతవరకు సామాన్లు పెట్టామండి, ఇంకా కొంతవరకు ఇంకా సామాన్లు పెట్టలేదు. సర్దుకునేటప్పుడు హోమ్ టూర్ చేస్తానండి. ఇప్పుడైతే మామూలుగా నేను కిచెన్ అవి చూపిస్తుంటానండి ఎప్పుడు వెళ్ళినా వంటలు అవి. హోమ్ టూర్ చెయ్యండి అని అంటున్నారు. హోమ్ టూర్ ఇప్పుడు కాదండి, అన్ని సామాన్లు వచ్చాక అప్పుడు హోమ్ టూర్ చేస్తానండి. ఓకేనండి. అవండి కొన్ని ఆ కబోర్డ్లో సర్దుకుంటున్నానండి. కిచెన్లో కిచెన్ మాత్రం చాలా పెద్దదండి, బెడ్రూమ్ కన్నా హాల్ కన్నా పెద్దదండి. అంత పెద్ద కిచెన్ అండి. అక్కడ డైనింగ్ టేబుల్ ఇటు అన్నీ వేసుకోవచ్చండి. ఇంకా కొత్త ఇల్లు కదండి. అంటే మా ఇంట్లో దిగిన పది రోజుల నాడు ఈ వీడియో అండి ఇది. ఇప్పుడు నేను వదులుతున్నానండి, ఏమీ అనుకోకండి. మొత్తం అవండి ఇలాగ సర్దుకున్నాను. అంటే కొంచెం ఆ టెన్ డేస్లో కదా, ఇంకా సామాన్లు ఏమి ఇంక తీసుకోలేదు, కొనలేదు, ఊరును ఎక్కడి నుంచి తీసుకురాలేదు కదా, అందుకని. ఆ బూర్లండి మా తోటి కోడలు గారు కోడలు ఇచ్చిందని చెప్తున్నాను. అక్కడే ఉన్న యాపిల్ తినలేదు, నేను తినలేదు అనేసి చెప్తున్నానండి. ఆ పెసర బూర్లంట వాళ్ళిద్దరికీ కూడా. నేను ఒకటి తిన్నానండి, యాపిల్ అయితే అస్సలు తినలేదండి. అదండి అటువైపు కబోర్డ్లో స్టీలు బాక్సులో నేను కట్ చేయకుండా ప్యాకెట్లు పెట్టాను కదా, అక్కడ పెట్టానండి. ఇక్కడ టీ పొడి, పంచదార ఇలాంటివన్నీ ఇక్కడ సర్దుకుంటున్నానండి. కారం డబ్బా అక్కడ తీసుకెళ్తున్నానండి. అంటే మీరు వీడియో ఏంటంటే అలా స్కిప్ చేయకుండా చూడండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా కిచెన్ మీకు కనిపిస్తూనే ఉంటుంది చూడండి. మీ యాప్లకి తీయడం రాలేదు కదండి అది, అందుకే మీరు ఏంటంటే కొద్ది కొద్ది చూస్తుండండి. ఒకవైపు ఒకవైపు ఒకసారి తీసింది, ఒకవైపు ఒకసారి తీసిందండి వీడియో.
నేను మొత్తం పట్టుకోమ్మ మొత్తం కనబడుతుంది అంటే మొత్తం కిచెన్ అంతా మీకు కనబడలేదండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. అందుకే మీరు వీడియో అలా చూస్తుంటే మీకు ఒక్కొక్క ఫేసు ఒక్కొక్కలా కనిపిస్తుంటుందండి. నేను గ్యాస్ పొయ్యి కడిగేసుకున్నానండి. కడిగేసుకొని తెల్లవారి కడుక్కొని పూజ చేసుకున్నానని చెప్తున్నానండి. లగ్గానే ఐదు గంటలు లేచి నేను గ్యాస్ పొయ్యి కడిగేసుకొని ఇల్లే ఒత్తుకొని పూజ చేసి అప్పుడు సామాన్లు సర్దుతున్నానని చెప్తున్నానండి మీకు. అదిగండి ఆ రూమ్లో కలర్ నాకు నచ్చిందండి, బాగా కనిపిస్తుందండి వీడియోకి, చాలా బాగా కనిపిస్తుందండి వీడియోకి. అన్ని కలర్లు బాగున్నాయి, కానీ ఈ వీడియోలో మాత్రం ఆ కలర్ ఎందుకో డార్క్గా బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ ఆరు అవుతుందండి కదండి, ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. అందుకు డోర్ వేసేద్దాం, అది పెరటి వైపు అండి, అందుకు డోర్ వేసేస్తున్నాను, దోమలు ఏవైనా వచ్చేస్తాయి కదా అని చెప్పేసి మీకు చెప్పానండి, డోర్ వేసానండి. ఇది బాత్రూమ్లు అటువైపు ఉంటాయి వాష్రూమ్లు, ఇటువైపు ఏమి అన్ని బట్టలు అయితే ఒక వాష్ బట్టలు ఉతుక్కోవడానికి ఒకవైపు, గిన్నెలు తోముకోవడానికి అటువైపు పెరటండి అని చెప్తున్నానండి మీకు. తర్వాత కిచెన్ అండి, అది ఇది కిచెన్ అండి, అలా చెప్తున్నానండి. అంతా బాగుంది కదా, అందరూ బాగున్నారు కదా. నా వీడియో చూసి మంచిగా ఒక లైక్ ఇవ్వండి. అందరికీ నమస్తే, అందరికీ బాయ్ బాయ్. మా పల్లెటూరు ఇల్లు అండి. బాయ్ అండి.